Hi friends, welcome to Bhargavi fashion world. ఈ వీడియోలో స్ట్రైట్ కట్ ప్యాంట్ కటింగ్ మరియు స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. ముందుగా క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ లేకుండా ఓపెన్ ఉన్నది మన వైపుకు క్లాత్ వేసుకొని కింద వన్ అండ్ హాఫ్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ వన్ అండ్ హాఫ్ అనేది కింద కాలు లూజ్ కోసము అక్కడ నుండి మార్కింగ్ పెట్టుకున్న పై నుండి point length thirty eight inches marking పెట్టుకొని స్ట్రైట్గా మన క్లాత్ ఉన్నంత వరకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ టూ ఇంచెస్ ఎందుకంటే పైన బెల్ట్ కోసము టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆ తర్వాత మన సైడ్కి వేసుకున్నాం కదా, ఆ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ హాఫ్ ఇంచు పక్క నుండి టెన్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ కుట్టు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే ten and half half inch marking పెట్టుకున్న తర్వాత కింద పిస్తా డౌన్ కోసము థర్టీన్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత పాయింట్ మధ్య లూజ్ కోసము ఈ థర్టీన్ నుంచేసి two and half meters two and half inches extra పెట్టుకొని ఈ విధంగా క్రాస్లో టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, దానికి స్ట్రైట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ టూ అండ్ హాఫ్ నుండి లాస్ట్ చివరి వరకు ఎంత ఉందో చూసుకొని దాన్ని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే ఫోర్టీన్ వచ్చేసింది నాకు. ఫోర్టీన్లో half seven inches seven inches marking పెట్టుకోవాలి. స్టార్ట్ మనం ముందుగా హాఫ్ ఇంచు వదులుకున్నాం కదా, అక్కడ నుండి సెవెన్ ఇంచెస్ స్ట్రేట్గా అలాగే కింది వరకు మనం లాస్ట్ స్టార్టింగ్ మనము కింద మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడి వరకు స్ట్రేట్గా సెవెన్ ఇంచెస్ తీసేసుకోవాలి. ఆ తర్వాత కింద కాలు లూజు లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. అందులో మనకి అటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా కుట్టు కోసము. అలాగే ఇంకొంచెం మధ్యకి ఫోర్ ఇంచెస్ తోటి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం పైనకి ఫైవ్ ఇంచెస్, తర్వాత అలాగే ఇంకొంచెం పైనకి వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత వీటిని కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇలా కట్ కలుపుకున్న తర్వాత మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, టూ మీటర్స్ టూ అక్కడ నుంచి చుట్టూరుగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తము కట్ చేసుకున్న తర్వాత లాస్ట్ సైడ్కి కూడా ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఓన్లీ వన్ పార్ట్ మాత్రమే, మిగతాకి మనకి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి two point five two five meters cloth ఉంటే మనకి ఈ పాయింట్ కొలత అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనకు ఒక పార్ట్ కట్ చేసుకున్నాం, తర్వాత ఇంకో పార్ట్ కోసము సేమ్ ముందు భాగం మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ క్లాత్ పైన పెట్టేసి పైన ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంచేసి మనం ముందు కట్ చేసుకున్నది కిందకి పెట్టేసుకొని అలాగే సైడ్కి కూడా ఈ విధంగా పిస్తా సైడ్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలాగ రౌండ్గా పైన వరకు కలిపేసుకోవాలి. అలాగే సైడ్కి కూడా కాలు లూజు సైడ్కి కూడా ఓన్లీ వన్ ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కింది డౌన్ వరకు కాలు డౌన్ వరకు కూడా వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఉంచేసుకోవాలి. సేమ్ మన పాయింట్ ఎంత లెంత్ ఉందో అంతవరకు చుట్టూరుగా మార్కింగ్ పెట్టేసుకొని ఒక సైడ్ మాత్రమే మనము ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాం, ఇంకొక సైడ్కి మాత్రం సేమ్ అంతే ఉంచేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ మార్కింగ్ తీసుకున్నాం కదా, పిస్తా నుంచి మాత్రమే టూ ఇంచెస్ ఉండాలి మధ్య వైపుకి హైట్ అనేది బ్యాక్ సైడు. అలాగే ఇంకొక సైడ్కి ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా క్రాస్లో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందు మార్కింగ్ జాయిన్ చే పెట్టుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. మనం ముందు కట్ చేసుకున్నదేమో ఫ్రంట్ సైడ్ వస్తుంది, ఇది ఎక్స్ట్రా అనేది బ్యాక్ సైడ్. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకి లూజ్ ఉంటే అదే మనకి పాయింట్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అందుకోసము back side two inches extra పెట్టేసుకున్నాము. ఇది మనకి front and back point cutting ఈ విధంగా ఉంటుంది. దీనికి ప్యాకెట్స్ కోసము నేను మిగతా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా మనకి ఎక్స్ట్రాగా, దానికోసము పాయింట్ లే లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, ఒక త్రీ ఇంచెస్ వెడల్పు తోటి ఈ విధంగా డ్రా చేసుకొని ప్యాకెట్ కోసము కట్ చేసుకోవాలి. ఈ ప్యాక్ ఇవి పార్ట్స్ అనేవి మనకి టూ పార్ట్స్ విడిగా ఉండాలి. ఇలా ఈ విధంగా ఒక సైడ్కి ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్టుగా మనం కుట్టేటప్పుడు ఎలా కుట్టాలో నేను చూపిస్తాను. ముందుగా మనము బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ మనము టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ పార్ట్ని మధ్య భాగంని రెండు జాయింట్ చేసి ఈ విధంగా హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఓన్లీ మధ్య పార్ట్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మనము ప్యాకెట్ ఉంది కదా, ప్యాకెట్ కోసం కట్ చేసుకున్నాం కదా, దాన్ని అటు చివర ఇటు చివర ఒక హాఫ్ హాఫ్ ఇంచెస్ వదిలేసుకోవాలి. వదిలి చుట్టూ రౌండ్కి కుట్టుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని దీన్ని మళ్ళీ మనం పాయింట్ ఈ విధంగా రివర్స్ చేసుకున్న తర్వాత పైన ముందుగా ఒక హాఫ్ ఇంచు వదులుకొని తర్వాత చుట్టూరుగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. చివరి వరకు కుట్టద్దు, అటు చివర ఇటు చివర ఓపెన్గా ఉంచుకోవాలి. ఎందుకంటే మనకు ఇప్పుడు దీనిపైన పెట్టి కుట్టడం కోసం ఓపెన్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడు మనం ఫ్రంట్ భాగం ఉన్నాయి కదా, ఆ పార్ట్స్ తీసుకొని ఒక ఫోర్ ఇంచెస్ అంటే మనకు పాయింట్ పైన పార్ట్ నుంచి ఒక ఫోర్ ఇంచెస్ మార్కింగ్ పెట్టేసుకొని ఆ ఫోర్ ఇంచ్ పైనుండి ముందు మనము ప్యాకెట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా మధ్యలో పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒకవైపు ఒక పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక పార్ట్ ఉంటుంది కదా మనకి, అదిన్ని ఇంకొక సైడ్కి తిప్పుకొని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు నేను ముందుగా హాఫ్ ఇంచు ఓపెన్ ఉంచేసుకున్నా, ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసము హాఫ్ ఇంచు ఓపెన్ చేసుకుంటే మనకి ప్యాకెట్ అనేది ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇక్కడి వరకు మాత్రమే స్టిచ్ చేసుకొని నీడిల్ అనేది మనం తీసేసుకుంటే ఇప్పుడు మనకు ప్యాకెట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ప్యాకెట్ రెడీ అయిపోయింది. తర్వాత పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. పైన చుట్టూ నుంచి ప్యాకెట్ నుంచి స్టిచ్ చేసుకొని మళ్ళీ తర్వాత కింద సేమ్ అదే విధంగా ముందు మనం స్టిచ్ చేసుకున్నాం కదా మధ్య పార్ట్, సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్యాకెట్ కింది నుండి మొత్తము చివరి వరకు మనకు కా కింద కాల్ ఎడ్జ్ ఉంది కదా అక్కడి వరకు స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకు ప్యాకెట్ అనేది ఈ విధంగా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఓకే, ప్యాకెట్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు తర్వాత పైన మనము పైన టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా పట్టీ కోసము, అంటే బెల్ట్ కోసము, అదన్నీ స్టిచ్ చేసుకోవాలి. దానికి ముందుగా మనము మిగతా మనకి ముందు భాగం ఉంటుంది కదా, ముందు భాగం సైడ్ది కూడా టూ పార్ట్స్ రెండు కరెక్ట్గా పెట్టేసుకొని డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా సైడ్ది అక్కడ క్రాస్లో తీసుకోవాలి, ఎందుకంటే మనము స్ట్రైట్ నుంచి మన మధ్య భాగం వరకు స్ట్రైట్గా తీసుకొని ఆ తర్వాత మన కాలు లూజ్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, కాలుకి ఖర్చు పైనుంచి కింది వరకు సేమ్ మనం హాఫ్ ఇంచ్ ఎంత పెట్టుకున్నామో అంతే స్ట్రైట్గా రెండు భాగాలు స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దాన్ని డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్కి కింద కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కాలు లెంత్ అనేది డబుల్ డబుల్ మనం మడత పెట్టేసుకొని లాస్ట్ నుంచి మళ్ళీ మధ్య కూడా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని వన్ ఇంచ్ మనము ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దానికోసము చుట్టూ కింది నుండి మళ్ళీ మధ్య నుండికి వచ్చేసి మళ్ళీ లాస్ట్ చివరి వరకు కాలు లూజు మొత్తము వన్ ఇంచు వన్ ఇంచు తోటి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కాలు లూజు స్టిచ్ చేసుకున్న తర్వాత లాస్ట్కి మనకి పైన టూ ఇంచెస్ బెల్ట్ కోసము వదిలిపెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి పాయింట్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్యాకెట్ కూడా మనకి నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది రెడీ అయిపోయింది విత్ ప్యాకెట్తో కలిపి. ఇలా ఈ విధంగా మనకి ప్యాంట్ అనేది ముందు భాగం అనేది తక్కువ వస్తుంది, మధ్య భాగంలో బ్యాక్ పార్ట్ మాత్రం ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు అలాగే పెట్టుకున్నాం కదా. సో పాయింట్ అనేది కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.